పెన్షనర్ సమస్యల పరిష్కారం కోసం చేపట్టే ఉద్యమాలతో ప్రభుత్వాలు దిగి రావాల్సిందేనని ఆల్ ఇండియా నేషనల్ ఏజిటేషన్ కమిటీ అధ్యక్షుడు కమాండర్ అశోక్ రావత్ అన్నారు. మినిమం పెన్షన్, హయ్యర్ పెన్షన్ సమస్యలపై విశాఖ జిల్లా గాజువాకలో జరిగిన సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఐక్య ఉద్యమాల నేపథ్యంలో కేంద్రం దిగివచ్చి సమస్యలు పరిష్కరిస్తామని, ఆందోళన విరమించమని చెప్పిందని, అయితే ఇచ్చిన హామీని నిలబెట్టుకోకుండా కాలయాపన చేస్తోందని ఆరోపించారు. ఏ సమస్య అయినా ఒకేసారి పరిష్కారం కాదని, దానికి కొండంత సమయం పడుతుంది అని అన్నారు. అంతా సంఘటితమైతేనే హక్కులను సాధించుకోగలమని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఎన్ఏసీ నేతలు మంజునాథ్, సరితా నార్కేట్, శోభా అరుసు నార్కేట్, మంత్రి రాజశేఖర్, ఆదినారాయణ రామారావు, ఉరుకూటి బాబురావు, ఏవీఎన్ఎం అప్పారావు, ఉరుకూరు అచ్చిలి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
Government, my government, our government, this system which is of our country, हमारा देश हमको बोलता है कि भैया तुम और तुम्हारी बीवी, you and your wife, 1000 रुपए में रहो, खुश रहो। क्या हमें मंजूर है? मंजूर है? मंजूर नहीं, इसलिए हमने लड़ाई शुरू की है। और ये लड़ाई सिर्फ वैजाग में, विशाखापट्टनम में या आंध्र प्रदेश में ही नहीं है, ये देश के हर राज्य में लड़ाई है, जिला स्तर पे है, तालुका स्तर पे, और सभी बूढ़े लोग मिलके लड़ रहे हैं, मिलके। हमारे में शक्ति नहीं है, आरोग्य नहीं है, पैसा नहीं है, उम्र नहीं है, लेकिन जज्बा है, फीलिंग्स है, हम जिंदा है, मरे नहीं है। और इतनी क्रूर व्यवस्था, इतनी कठोर व्यवस्था जो इस देश की है, उसके खिलाफ, व्यवस्था के खिलाफ, मैं कोई सरकार, कोई पार्टी, कोई इसकी बात नहीं कर रहा हूं। ये क्रूर व्यवस्था के साथ हम लोग लड़ रहे हैं जो गरीब है। ये प्रेरणा हमें कहां से आती है? ये प्रेरणा के लिए हमारे पास उदाहरण है। जिसकी सोने की लंका थी, उस रावण से एक वनवासी राम, जिसके पैर में चप्पल भी नहीं होगी, उसने वानरों की सेना बना के लड़ा है। बराबर है कि झूठ है? हम लोग वो वानर वानर लड़े। अरे हम इंसान हैं, हम इंसान हैं, हम लड़ नहीं सकते क्या? बराबर है कि झूठ है? बोलो।
మరి కష్టించి శ్రమించి రక్తాన్ని ధారపోసి ఈ కర్మాగారాల్లో అనేకమైన మార్పులు చేర్పులు దేశ ప్రగతికి దోహదపడినటువంటి ఈ యొక్క పెన్షనర్స్ని ఇబ్బంది పెట్టడం ఏ ప్రభుత్వానికి కూడా మంచిది కాదు. వారు ఇమీడియట్గా ఆలోచన చేసి, ఎందువలంటే ఏ దేశం తాలూకా ఆర్థిక నిర్మాణంలో కానివ్వండి, ఈ దేశం తాలూకా ప్రగతిలో కానీ అన్ని విషయాల్లో కూడా కార్మిక వర్గం మరి కష్టపడి పనిచేసి ఈ దేశానికే ఎంతో సహకరించినటువంటి శ్రామిక జనాన్ని మరి సీనియర్ సిటిజన్ ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. అనేకమైన స్కీములు ఇస్తూ ఉంటున్నారు. ఏ స్కీములకు కూడా మరి నోచుకోలేటువంటి ఒక సప్రెషన్ క్లాస్ అనమాట. ఇదంతా కూడా అందరినీ కూడా పక్క తోసి పడేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆత్మగౌరవం కోసం నిలబడేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి జనాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఏ ప్రభుత్వం మీద ఉంటుంది. ఎందుకంటే పిల్లల మీదో, మనవాళ్ళ మీదో, లేదా ఇంకోరి మీదో ఆధారపడకూడదని మనకు ఇంతకాలం పనిచేసాం. పనిచేసిన తర్వాత మనందరం కూడా ఏదైతే ఫ్యామిలీ పెన్షన్ స్కీమ్ ఉండేది, EPS 95 వచ్చింది, వీటన్నిటి కాంట్రిబ్యూట్ చేసి మనం డబ్బులు కట్టాం. ఎంతోమంది బ్యూరోక్రాట్స్ కానీ, లేదా అనుకుంటే ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలకు కానీ మరి ఇష్టాన్ని నిన్న కూడా కొంచెం పెంచేసినట్టున్నారు. నిన్న మొన్ననో మరి అందరికి పెన్షన్లు పెంచారు, జీతాలు పెంచారు. కానీ ఇప్పుడు మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్, మీరు అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అవ్వచ్చు, HPCL అవ్వచ్చు, కోరమండల్ అవ్వచ్చు, లేదా పాలిమర్స్ అవ్వచ్చు, లేదా మరో కంపెనీ మరో కంపెనీలో కొన్ని కొన్ని ఏరియాలో పనిచేస్తే వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటుంది, వారి తాలూకా లైఫ్ స్టైల్, వారి తాలూకా లైఫ్ స్పాన్ కూడా తగ్గిపోద్ది. ఇటువంటి క్రిటికల్ ఏరియాస్లో పనిచేసినటువంటి వాళ్ళకి ఏమి ఉండదు. కానీ ఒక 5 ఏళ్ళుగా ఒక నాయకత్వం వహిస్తే మంచిదే, ప్రజాప్రతినిధులుగా వాళ్ళు గౌరవించాలి, అన్నీ చేయాలి. మరి వారికి అన్ని సౌకర్యాలు ఇచ్చినప్పుడు మరి జీవితాంతం ఇటు అనేక రకాల ట్యాక్సులు కట్టి అనేక రకాలుగా మరి దేశం తాలూకా ఆర్థిక అభివృద్ధికి అనేక రకాలుగా తోడ్పడి ఇటు రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ లేదా ఇంకోటి కానీ అన్ని విధాలు కూడా ప్రొఫెషనల్ ట్యాక్స్ మొదలుకొని ఇన్కమ్ ట్యాక్స్ మొదలుకొని మరి అన్నీ కట్టినటువంటి మనం ఏది కానీ కాంట్రాక్టర్లు కానీ బడా బడా వ్యాపారస్తులు కానీ వీరందరూ లేదా భూకామందులు కానీ ఎవరు ఏమీ కట్టకుండా ఈ దేశంలో వచ్చినటువంటి ప్రయోజనాన్ని పొంది ఈరోజు మరి ప్రాణాలు తెగించి పనిచేసినటువంటి కార్మిక వర్గాన్ని కానీ లేదా ఉద్యోగ వర్గాన్ని కానీ విస్మరించడం ఏ ప్రభుత్వానికి మంచిది కాదన్న విషయాన్ని ఈ సందర్భం గుర్తుపెట్టుకొని.
Rawat, I also feel and more confident than any one of you all because I am with him like a shadow, and it's going to come very shortly. Yes, very good. Thank you very much. <laughs> If we are asking anything, we should realize how good we are. We are asking anything, we should know how good we are. Most of the time what we do, that we point mistakes at others. They are wrong, they are wrong, they are wrong. Did we ask all these years, 30 years, how wrong we were? How wrong we were? For example, in 1995, EPS 95 came, did you all ask for 95-95 scheme? Did you all ask?
ఎవరైనా 95
That itself, when keeping silent itself is a big mistake, right?
మనం చేసిన తప్పిదం.
You have given me 25,000 rupees and kept quiet how much? 22 years silently. You have given me 22,000, 25,000 rupees, kept quiet for how many years? 22 years.
22 సంవత్సరాలు.
Belongs to me now? Ha, this is exactly what government also did. From 1995 to till last 8 years, that is 22 years, nobody asked money. The government, they thought whole money belongs to us.
ఇన్నాళ్ళు ఎవరు ఇప్పుడు వంతెత్తి అడుగుతున్నాం.
This is where the whole problem lies. This is the whole problem. I'm not saying it's a great mistake, but it is a mistake. But government has taken us for a ride, saying that, वो लोग पैसा दिया, हम लोग भूल गया, हमारा पैसा है. Nation, it has got nothing to do with this, because CPT is formed in 1952, and one from government, one from employer, and one from employee. And who are these pensioners? We do not belong to these people at all. Pensioners are not there, only 3 people are there. So please don't mention them, because that committee only discuss government represented by and employee and employer. Who is employer? Employee, who is employer, who gives us the job, who is employee, and union leader. Is there any history any union leader has done good to the staff? Okay, they are not, after when we retire, is there union leader is related to us? Employee is related to us? And government is related to us? This is exactly, please don't bring that. Let me be very clear. Let us understand. This is again another mistake we are making.